ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. కార్తీక పురాణ పారాయణం ఐదవ రోజుకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మనం స్నాన మహిమ గురించి, ఉపవాస మహిమ గురించి, దీపారాధన మహిమ గురించి చెప్పుకున్నాం. ఇవే కాక ఇంకా ఒక అత్యద్భుతమైన విశేషం ఈ కార్తీక మాసంలో ఉంది. అదేంటో తెలుసుకునే ముందు మరో చిన్న విషయం చెప్పుకుందాం. కార్తీక మాసంలో దీపారాధన, అర్చన విధులు పూర్తి అయిన తర్వాత ఏదైనా విష్ణు ఆలయంలో కానీ శివాలయంలో కానీ భగవద్గీతను పారాయణం చేస్తే సర్వ పాపాలు పోయి వారు కోరిన కోరికలన్నీ తీరి స్వర్గధామాన్ని చేరతారని స్కాంద పురాణం చెప్తోంది. అయితే ఒక అత్యద్భుతమైన విశేషం ఏంటో చెప్పుకుందాం అన్నాను కదా, అదేంటంటే వనభోజనం అండి. కార్తీక మాసంలో వనభోజనం చేస్తే ఆ పుణ్యం వలన చాలా పాపాలు నశిస్తాయి అని చెప్తున్నారు. అది ఏ విధంగా చేయాలి అంటే, కాయలు కాసి నిండుగా ఉన్న ఉసిరి చెట్టు కింద సాలగ్రామానికి పూజ చేసి అదే ఉసిరి చెట్టు నీడలో కూర్చుని భోజనం చేయాలి. అదే ఉసిరి చెట్టు నీడన బ్రాహ్మణులకు కూడా భోజనం పెట్టాలి అని చెప్తున్నారు. సాధారణంగా అడవి ఉసిరి, రాచ ఉసిరి వనాలలో ఉంటాయి కనుక వనాలలోకి వెళ్ళి వనాలలో ఉన్న ఆ ఉసిరి చెట్టు కింద ఈ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పారు. ఇక్కడ ఇందులో మరొక అర్థం ఉంది. వనంలో అంటే అది ప్రకృతితో కలిసి అని. మనిషి ప్రకృతి నుంచి పుట్టాడు కనుక సంవత్సరానికి ఒక్కసారైనా ప్రకృతితో కలిసి ప్రకృతితో కలిసి జీవించటానికి ఇదో మంచి మార్గం కనుకనే బహుశా మన పెద్దవాళ్ళు ఈ ఆచారాన్ని పెట్టి ఉంటారేమో. అంతేకాకుండా ఉసిరి చెట్టు నీడలో కూర్చుని కార్తీక పురాణం పఠనం చేస్తే కూడా దాని ఫలితం అంతా ఇంతా కాదు అని చెప్తున్నారు మన పెద్దవాళ్ళు. దీనికి సంబంధించిన ఓ కథను వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్తున్నారు. ఓ జనకరాజా, కార్తీక పురాణాన్ని వినటం వలన అంటే శ్రవణం చేయటం వలన శాపాలు పాపాలు తొలగి సద్గతులు పొందుతారు అనే దానికి ఉదాహరణగా జరిగిన ఒక కథ నీకు చెప్తాను అంటూ ఇలా ప్రారంభించారు. పూర్వం కావేరీ నదీ తీరంలో ఒకానొక గ్రామంలో దేవశర్మ అనే ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు. అతను చాలా గారాబంగా పెరిగాడు. అతని పేరు శివశర్మ. వాడు చిన్నప్పటి నుంచే ఆటగోటిగా ఉంటూ అల్లరి పనులు, దుండగపు పనులు చేస్తూ తల్లిదండ్రుల మాట వినకుండా బాగా అల్లరిగా పెరిగాడు. అంతేకాకుండా చెడు స్నేహాలు పట్టి చెడు అలవాట్లు, చెడు ఆచారాలను కూడా అలవాటు చేసుకుని ఏ రకమైనటువంటి బ్రాహ్మణ కులానికి సంబంధించిన మంచి పని ఒక్కటి కూడా చేసేవాడు కాదు. దానికి తండ్రి చాలా బాధపడేవాడు. ఒకరోజు తండ్రి కొడుకును పిలిచి, నాయనా శివశర్మ, మన కులాన్ని బట్టి మనం ఆచరించవలసిన ఆచారాలను, అలవాట్లను మనం దృష్టిలో ఉంచుకోవాలి. నీవు చేసే పనులకు బయట వాళ్ళు నిన్ను చాలా మాటలు అంటున్నారు, చాలా చెడ్డగా చెప్పుకుంటున్నారు. అంతేకాకుండా బయటికి వెళ్ళిన నన్ను కూడా నిలదీసి అడుగుతున్నారు. నీకు కొడుకును పెంచటం రాలేదు దేవశర్మ అంటూ నన్ను చాలా మాటలు అంటున్నారు నాయన. కాబట్టి కార్తీక మాసం రాబోతోంది, కాస్త నువ్వు నా మాట విని కార్తీక మాసంలో నదిలో స్నానం చెయ్యి, అలాగే గుడిలో దీపారాధన చెయ్యి, కాస్త మంచి అలవాట్లను అలవాటు చేసుకో అంటూ నీతులు చెప్పటం మొదలుపెట్టాడు. దానికి శివశర్మ తండ్రిని హేళన చేస్తూ, నదిలో స్నానం చేస్తే ఏమవుతుంది నాన్నగారు, ఒంటికున్న మురికిపోతుంది. గుడిలో దీపారాధన చేయటం వల్ల ఒరిగేదేముంది, అందరూ పెడతారు, ఎన్నో దీపాల వెలుగులో నా దీపం కూడా ఒకటవుతుంది, అంతేకాని దాని వలన ఏ చీకటి పోతుంది అంటూ ఇష్టం వచ్చినట్టు వ్యతిరేకంగా, వెటకారంగా, అవహేళనగా మాట్లాడటం మొదలుపెట్టాడు. దానితో దేవశర్మకి విపరీతమైన కోపం వచ్చింది. పండితపుత్ర పరమశుంఠ అన్నట్టు చెడు అలవాట్లతో పెరిగావు నువ్వు, కనుక నా మాటని నన్ను ధిక్కరిస్తున్నావు కాబట్టి, అంతేకాకుండా దైవదూషణను కాలదూషణను కూడా చేశావు కాబట్టి ఎలుకగా పుట్టి కావేరీ నదీ తీరంలో ఉన్న రావి చెట్టు తొర్రలో జీవించు అంటూ శపించాడు. తండ్రి తపోనిష్ట, నియమాలు, దైవభక్తి తెలిసిన కొడుకు భయంతో గడగడ వణికిపోయాడు. వెంటనే శివశర్మ తండ్రి కాళ్ల మీద పడి బోరును ఏడుస్తూ, నాన్నగారు, అజ్ఞానంతో నేను చాలా తప్పు చేశాను, దైవ దూషణ చేశాను, అలాగే కార్తీక మాస మహిమను ఎరుగక నేను చాలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించండి అంటూ తండ్రి పాదాలు పట్టుకుని ఏడవటం మొదలు పెట్టాడు. కొడుకును చూసిన దేవశర్మకు చాలా జాలి కలిగింది. వెంటనే కొడుకు భుజాలు పట్టుకుని పైకి లేపుతూ, నాయన, పండితుల తపస్సుల శాపాలు ఊరికే పోవు, అనుభవించి తీరవలసిందే. కాబట్టి నా శాపాన్ని నువ్వు అనుభవించి తీరాలి. కర్మకు ప్రతిఫలం కూడా ఉంటుంది కనుక ఇప్పటి వరకు నువ్వు చేసిన దురాచారాలకు, దురలవాట్లకు ప్రతిగా నీవు నా శాపాన్ని అనుభవించే తీరాలి. కాబట్టి నీకు ఈ ఎలుక రూపం తప్పదు, దాని వలన వచ్చే ఇబ్బందులు తప్పవు. కానీ కొంతకాలానికి కార్తీక మాసం వచ్చినప్పుడు ఎవరైనా మహాత్ములు చెప్పే కార్తీక పురాణాన్ని నువ్వు శ్రవణం చేస్తే అప్పుడు నీ శాపానికి విమోచన కలుగుతుంది, విముక్తుడవై ఇప్పటి బ్రాహ్మణ రూపాన్ని ధరించి తిరిగి నా దగ్గరకు రాగలవు అని తరుణోపాయాన్ని చెప్పాడు దేవశర్మ. వెంటనే శివశర్మ ఎలుక రూపం ధరించి కావేరీ నదీ తీరంలో ఉన్న రావి చెట్టు త్వరలోకి వెళ్లిపోయాడు. అక్కడ దొరికిన కాయలు అవి ఇవి ఎవరైనా విసిరేసిన ఆహారం తింటూ నీచమైన బతుకు బతకడం మొదలు పెట్టాడు. ఇలా కొన్నాళ్లు గడిచిన తర్వాత కార్తీక మాసం వచ్చింది. పక్కనే ఉన్న కావేరీ నదీ తీరంలో స్నానం చేయటానికి వచ్చే అనేక మంది ధ్యానులు, తపస్సులు ఏవేవో మాట్లాడుతూ వెళుతూ ఉండేవారు. ఎవరైనా బయట నడుస్తున్న శబ్దం వచ్చినప్పుడు శివశర్మ ఎలుక బయటకు వచ్చి ఏమైనా తినడానికి దొరుకుతుందేమో అని ఆశగా చూసి వాళ్ళు విసిరేసిన పదార్థాలు ఏమైనా ఉంటే ఏరుకుని తిని వెళ్లడం మొదలుపెట్టాడు. ఇంతలో కార్తీక మాసం కొద్ది రోజులు గడిచిన తర్వాత విశ్వామిత్ర మహర్షి తన శిష్యులతో కలిసి కావేరీ నదీ తీరానికి స్నానానికి వచ్చారు. కార్తీక స్నానానికి వచ్చిన మహర్షి శిష్యులతో కలిసి స్నానం చేసి పక్కనే ఉన్న ఆ రావి చెట్టు నీడలో కూర్చున్నారు. పది మందితో కలిసి కూర్చున్న వాళ్ళని చూసి అటుగా వెళ్తున్న ఓ కిరాతకుడు, వీళ్ళంతా బాటసారులై ఉండవచ్చు, వీళ్ళ దగ్గర ఏదైనా ధనం దొరుకుతుందేమో, డబ్బు దొరుకుతుందేమో దోచుకోవచ్చు అన్నట్టు ఆశగా గజదొంగగాను వేటగాడుగాను ఉన్న ఆ కిరాతుడు గబగబా వచ్చి ఆ చెట్టు వెనకాల నిలబడి చూశాడు. కాని స్ఫురద్రూపంతో ఉన్న ఆ మునీశ్వరులను మహర్షులను చూసిన అతని మనసు మారిపోయింది. వెంటనే అతను వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అతనిలో ఎంత కిరాతుడైనా, ఎంత వేటగాడైనా, ఎంత గజదొంగ అయినా ఏ మూలనో దాగి ఉన్న భక్తి బయటకొచ్చింది. వెంటనే వారందరికీ అతను హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఓ మహానుభావులారా, మీరెవరు, ఇటుగా ఎందుకు వచ్చారు అని ఎంతో వినయంగా ప్రశ్నించాడు. దానికి విశ్వామిత్ర మహర్షి, ఓ కిరాతుడా, మేము కార్తీక మాసం కావటం వల్ల కావేరీ నదిలో స్నానానికి వచ్చాం. మా స్నానం పూర్తయింది. ఇప్పుడు కార్తీక పురాణాన్ని పఠిస్తాం, అంటే చదువుతాం. కూర్చుని శ్రద్ధగా విను, పురాణం పూర్తిగా వినాలి సుమా అని చెప్పారు మహర్షి. కిరాతుడు కూర్చున్నాడు. ఈ సందడి విన్న శివశర్మ ఎలుక తొర్రలో నుంచి బయటకు వచ్చి, ఎవరో వచ్చారు, నాకేదైనా తినడానికి ఆహారం దొరుకుతుందేమో అని సగం తొర్రలోను సగం బయట తన దేహాన్ని ఉంచి వాళ్ళ మాటలు వినడం మొదలుపెట్టింది. విశ్వామిత్ర మహర్షి కార్తీక పురాణాన్ని పఠించటం మొదలుపెట్టారు. చక్కగా పురాణాన్ని వివరిస్తూ మహిమలని, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతో చక్కగా వివరించి పురాణం పూర్తి చేశారు. పూర్తిగా విన్న కిరాతుడికి తన యొక్క పూర్వ జన్మ గుర్తు వచ్చింది. అంటే తన గతం గుర్తొచ్చింది. వెంటనే, ఛీ, నేను ఇలా కిరాతుడునా, నేను వేటగాడినా, నేను దొంగనా కానే కాదు, నేను ఒక భక్తుడిని కదా, నేను ఇలా ఎందుకు మారిపోయాను అని అతనికి పూర్వజన్మ జ్ఞాపకం గుర్తొచ్చి వెంటనే మహర్షికి నమస్కరించి నదికి వెళ్లి స్నానం చేసి ఆనందంగా ఇంటికి వెళ్లిపోయాడు. అలాగే మర్రి చెట్టు తొర్రలో నుంచి పురాణం విన్న శివశర్మ కూడా ఎలుక దేహాన్ని విడిచిపెట్టి బ్రాహ్మణుడి కుమారుడిగా మారిపోయి బయటికి వచ్చి మునీశ్వరులను చూసి నమస్కరిస్తూ, స్వామి, మీరు చెప్పిన పురాణం వినడం వలన నా తండ్రి శాపానికి గురై మూషిక రూపం ధరించిన నేను తిరిగి బ్రాహ్మణ కుమారుడిగా నా స్వయం రూపాన్ని ధరించాను. మీకు కృతజ్ఞతలు స్వామి అంటూ వారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు తీసుకుని ఇంటికి వెళ్లిపోయాడు. చూసావా జనక మహారాజా, karthika masa vratamలో ఎన్ని విశేషాలున్నాయో. కనీసం ఏ వ్రతము చేయకపోయినా కార్తీక పురాణం చదివినా విన్నా వాటి ఫలాలు ఫలితాలు ఎంత అద్భుతంగా ఉంటాయో, శాపాలు పాపాలు ఎలా తొలగిపోతాయో అర్థమైంది కదూ. కనుక కార్తీక పురాణాన్ని భక్తితో పఠించాలి లేదా శ్రవణం చేయాలి అని సావధానంగా చెప్పారు మహర్షుల వారు. చాలా సంతోషించారు జనక మహారాజు. ఇది ఐదవ రోజు కార్తీక పురాణ పారాయణ విషయం విశేషం విన్నారు కదండి. మరి మన అందరికీ కూడా ఏవైనా పాపాలు శాపాలు ఉంటే తొలగిపోయి శివకేశవ కటాక్ష ప్రాప్తి కలగాలని కోరుతూ ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సర్వే జన సుఖినో భవంతు.